నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య ఇన్వెస్ట్మెంట్ వార్ కొనసాగుతుంది. తెలంగాణకు భారీగా పెట్టుబడులు వస్తున్నాయంటూ కాంగ్రెస్, సర్కార్ విధానంతో పెట్టుబడులు వెనక్కిపోతున్నాయంటూ బీఆర్ఎస్ విమర్శలు చేసుకుంటున్నాయి. అధికార విపక్షాల మధ్య డైలాగ్ వార్ కొత్తేమి కాకపోయినా తెరపైకి వస్తున్న కొత్త అంశాలే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో కాకరేపుతున్నాయి. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం 10 రోజుల పాటు అమెరికా, దక్షిణ కొరియాలో పర్యటించింది. అక్కడ పలు కంపెనీలతో ఎంఓయూలు చేసుకున్నారు. 30,500 కోట్లకు పైగా పెట్టుబడుల కోసం 19 కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంది. అయితే సీఎం సోదరుల కంపెనీలకు లబ్ధి చేయడానికే రేవంత్ విదేశాలకు వెళ్లారని, ఆయన విదేశీ పర్యటనతో రాష్ట్రానికి ఒనగూరిన ప్రయోజనం ఏమీ లేదంటూ బీఆర్ఎస్ విమర్శలు గుప్పిస్తోంది. గతంలో జల్సాల కోసమే కేటీఆర్ విదేశాలకు వెళ్లారని, ఎవరి హయాంలో ఎన్ని పెట్టుబడులు వచ్చాయో చర్చకు సిద్ధమంటూ కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ కు గట్టి కౌంటర్ ఇస్తోంది. సీఎం విదేశీ పర్యటనలో ఉండగానే ఆయన సోదరుడు కొండలరెడ్డి ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లడాన్ని వివాదంలోకి లాగే ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్. అదేవిధంగా మరో సోదరుడు జగదీష్ రెడ్డికి చెందిన స్వచ్ఛ బయో కంపెనీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకోవడాన్ని తప్పుపడుతుంది బీఆర్ఎస్. కేవలం 15 రోజుల క్రితమే స్వచ్ఛ బయో కంపెనీ ఏర్పాటు చేయగా 1000 కోట్లతో పరిశ్రమ స్థాపనకు ఒప్పందం ఎలా కుదుర్చుకుంటారని నిలదీస్తుంది బీఆర్ఎస్. సీఎం సోదరుల కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టకూడదనే రూల్ ఏమైనా ఉందా అని కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నా 15 రోజుల క్రితం రిజిస్టర్ అయిన కంపెనీతో పెట్టుబడులపై ఒప్పందం చేసుకోవడమే సందేహాలకు తావిస్తుందంటూ బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు బీఆర్ఎస్ కొత్త పదవి అందుకుంది. సీఎం కొత్త పరిశ్రమలు తెస్తానంటుంటే ఉన్న పరిశ్రమలు ఎందుకు వెళ్లిపోతాయని గులాబీ నేతలు ప్రశ్నిస్తున్నారు. మొన్నటికి మొన్న అమర్ రాజా కంపెనీ చేసిన కామెంట్స్ బీఆర్ఎస్ కు కొత్త అస్త్రాన్ని ఇచ్చాయి. ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండకపోతే అమర్ రాజా ప్లాంట్ పక్క రాష్ట్రానికి వెళ్లేందుకు ఎందుకు సిద్ధమవుతుందని సర్కార్ పైన దాడి చేస్తుంది బీఆర్ఎస్. సుమారు 9,000 కోట్ల రూపాయలతో లిథియం బ్యాటరీ ప్లాంటును తెలంగాణలో ఏర్పాటు చేసేందుకు అప్పట్లో బీఆర్ఎస్ అనుమతిచ్చింది. మహబూబ్ నగర్ దివిటిపల్లిలో ఇందుకు సంబంధించిన భూమి పూజ కూడా జరిగింది. ప్రభుత్వం మారడంతో రేవంత్ సర్కార్ ఉదాసీనత కారణంగా అమర్ రాజా తరలిపోయే పరిస్థితి ఏర్పడిందన్నది బీఆర్ఎస్ వాదన. బీఆర్ఎస్ హయాంలో అమర్ రాజా కంపెనీకి చేసిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చకపోతే వేరే చోటుకు వెళ్లిపోతామని ఆ కంపెనీ చైర్మన్ గల్లా జయదేవ్ అల్టిమేటం ఇచ్చినట్టుగా వార్తలొచ్చాయి. ఇదే సమయంలో కేన్స్ టెక్నాలజీ గుజరాత్కు, కార్నింగ్ సంస్థ తమ ప్లాంటును చెన్నైకి తరలించిన అంశాలపైన ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తుంది.
బీఆర్ఎస్ విమర్శలు ఎలా ఉన్నా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు యుఎస్, కొరియన్ కంపెనీలు ఆసక్తి చూపించటం శుభపరిణామంగా భావిస్తున్న కాంగ్రెస్. అమెరికా వేదికగా తెలంగాణను ఫ్యూచర్ స్టేట్గా అభివర్ణించిన సీఎం తెలంగాణ బ్రాండును అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లామంటున్నారు. వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులు పెట్టేందుకు దక్షిణ కొరియాకు చెందిన పారిశ్రామికవేత్తలు సంసిద్ధత వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. అదేవిధంగా దిగ్గజ ఆటోమోటివ్ కంపెనీ హుందాయ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిందని, మెగా టెస్టింగ్ సెంటర్లు ఏర్పాటు చేయనుందని ప్రభుత్వం చెప్తుంది. ఇలా చాలా కంపెనీలను తెలంగాణకు తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనేది ప్రభుత్వ లక్ష్యంగా కాంగ్రెస్ చెబుతుంది. ప్రస్తుతం వివిధ కంపెనీలతో కుదుర్చుకున్న ఒప్పందాల ప్రకారం 31,000 మంది యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని కాంగ్రెస్ సర్కార్ చెప్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తో ఈ రోజు మేము 95K reach అయ్యాం అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.